గోమాతను రక్షిస్తే భూమాత మనల్ని రక్షిస్తుందని మాజీ TTD board member Muramshetti Ramulu, Ravichettu Hanuman దేవాలయం ప్రధాన అర్చకులు కృష్ణమాచార్యులు అన్నారు. గోమాతలో 33 కోట్ల దేవతలు నిక్షిప్తమై ఉంటారని, ఒక గోవుకు పూజ చేస్తే 33 కోట్ల మంది దేవతలకు పూజ చేసినట్లేనని, 5 గ్రహాలు కలిసే ఈ రోజున గోమాతకు పూజలు చేయడం తమ పూర్వజన్మ సుకృతమని వారు తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని రావిచెట్టు హనుమాన్ దేవాలయ గోశాలలో పుంగనూరు గోమాతకు నామకరణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. గోమాతకు తొట్లే కార్యక్రమం నిర్వహించి రాధమ్మ అని నామకరణం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మంజుల పాల్గొని గోమాతలకు సేవ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గోమాత నుండి లభ్యమయ్యే పాలు, పేడ, పంచకం వంటివి ఎంతో ఉపయోగకరమైనవన్నారు. గోమాత సేవ చేస్తే సర్వ పాపాలు తొలగి సకల సిద్ధులు వరిస్తాయన్నారు. ప్రతి ఒక్కరూ గోమాతను రక్షించి గోమాతలకు సేవ చేయాలని కోరారు. అతి తొందరలో సిద్దిపేటలో గోమాతకు దేవాలయాన్ని నిర్మించేలా వెంకటేశ్వర స్వామి తమను ఆశీర్వదించాలని కోరారు.
చాలా సుదినం, ఎందుకంటే పంచగ్రహాలు కలిసిన రోజు కాబట్టి ఎంత బలవత్తరమైన దినం అంటే చాలా బలమైన దినం కాబట్టి, అలాగే ఈ యొక్క గోశాలలో కృష్ణమాచార్య గారి ఆధ్వర్యంలో ప్రథమ వార్షికోత్సవం లోపే వాళ్ళకి ఈ గోమాత ప్రసవం జరగడం, ప్రసవించి దానికి రాధమ్మ నామకరణం చేయడం, అందులో నేను పాల్గొనడం కూడా నా యొక్క జన్మ ధన్యమైంది అనుకుంటాను. ఇది నాకు ఇది 12వ నామకరణం. తిరుపతిలో కూడా గత సంవత్సరం చేయడం జరిగింది, కపిలేశ్వరని వెండి తొట్టిలో పెడతారు. కాకపోతే ఈ సంవత్సరం ఏంటంటే సిద్దిపేటలో ఏదైనా సిద్ధించే కాబట్టి ఇక్కడి నుంచి కూడా గోమాతలో 33 కోట్ల దేవతలు ఉంటారు కాబట్టి ఈ సిద్దిపేటలో కూడా 33 కోట్ల దేవతలు ఉంటారు కాబట్టి గోమాత దేవాలయం కడితే ఎలా ఉంటుందని చిన్న ఆలోచన ఇంతకుముందే రావడం జరిగింది. దాన్ని కూడా అయ్యగారు భుజస్కంధం మీద పెట్టి ఆలోచించమని చెప్పడం జరిగింది. ఆ నిర్ణయము గోమాత నిర్ణయం ఉంటేనే అయ్యగారు కూడా ముందుకు పోతారు కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కృష్ణాచార్య గారికి ఉండాలని కోరుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరు ప్రతి అపార్ట్మెంట్లో కానీ, ఆయిల్ మిల్లు, రైస్ మిల్లో కానీ, వ్యాపార కేంద్రాల్లో కానీ గోమాతలు పెంచుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మనం ఈ జంతువుల కంటే ఈ కుక్కలు వద్దు, ఆవులు ముద్దు, గోమాత ఆలింగనం గోవిందుని ఆలింగనం, గోమాతకు సేవ చేస్తే భూమాత రక్షిస్తుంది అనేది ఈ స్లోగన్తో ఆల్రెడీ నేను తిరుపతిలో 2 సంవత్సరాల క్రితమే ఈ యొక్క ఉద్యోగం చేపట్టిన. కాకపోతే ఈ రోజు మాత్రం ఇక్కడి నుంచి శంఖారావం పూరించడం జరిగింది మేమందరం. కాబట్టి దయచేసి ఈ సందర్భంగా మీ మీడియా మిత్రులు కూడా ఈ స్లోగన్ ముందు తీసుకెళ్లి కృష్ణమాచార్యుడికి ఆ శక్తి గోవిందుడు ఇవ్వాలని మరొక్కమారు కోరుకుంటూ.